స్టేషన్ నుండి తమని విడిపించింది బస్వరాజు వాళ్ళే అనుకుని ఇక తులసి, శ్రీనివాస్, లక్ష్మి వీళ్ళు ముగ్గురు కూడా బస్వరాజు ఇంటికి వస్తారు. ఇకప్పుడు సిద్ధు పైనున్న బాల్కనీలో నిలబడి కార్యకర్తలతో మాట్లాడుతూ ఉండగా ఇకప్పుడు లక్ష్మి వాళ్ళు, అన్నయ్య గారు మాకు ఎంతో సాయం చేశారు, అన్నయ్య గారు చేసిన సాయం మర్చిపోలేమని చెప్పి మమ్మల్ని స్టేషన్ నుండి విడిపించారు కదా అని చెప్పి అంటూ ఉంటే, నేనెప్పుడు వీళ్ళని పోలీస్ స్టేషన్ నుండి విడిపించానని చెప్పి బస్వరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. మీరు పొరపాటు పడుతున్నారు, అసలు మా మామయ్య గారు మిమ్మల్ని ఎప్పుడు ఎక్కడి నుండి రిలీజ్ చేయించారని చెప్పి బస్వరాజు పెద్ద కోడలు నీలిమ అంటూ ఉంటుంది. ఒకవేళ మీ పెద్దబ్బాయి గారు ఏమైనా చేయించారా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, వాడికి అసలు కానిస్టేబుల్ కూడా పరిచయం లేడు, అటువంటిది వాడెలా రిలీజ్ చేస్తాడని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. పోనీ మీ చిన్నబ్బాయి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో వాడు వీళ్ళని విడిపించడం ఏంటి, ఒకవేళ వాడికి యాక్సిడెంట్ గురించి తెలిస్తే ఇక అంతే సంగతులు అని చెప్పి మా చిన్నబ్బాయి పైనే ఉన్నాడు, వెళ్ళి ఒకసారి అడిగి వస్తాను అని చెప్పి బస్వరాజు సిద్ధు దగ్గరికి వస్తాడు. ఒరే సిద్ధు, మొన్న స్టేషన్ నుండి ఎవరినో విడిపించావంట కదా అని చెప్పి అంటూ ఉంటే, మన కార్యకర్త వాళ్ళ కూతుర్ని ఎవడో ఒకడు ఏడిపిస్తూ ఉంటే వాడికి పోలీస్ స్టేషన్ దగ్గర వార్నింగ్ ఇచ్చాను నాన్న అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయితే వీడు కాదన్నమాట అని చెప్పి బసవరాజు కిందకు వచ్చిన తర్వాత, లేదమ్మా నేను మిమ్మల్ని విడిపించలేదు, పోలీస్ స్టేషన్కి మిమ్మల్ని తీసుకువెళ్లారన్న సంగతి కూడా నాకు తెలీదు అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, కీర్తి ఆ రోజు ఫోన్ చేసి మీకు విషయం చెప్పింది కదా అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా అసలు బేబీతో నేను ఫోన్ మాట్లాడక 4 రోజులు అవుతుంది, ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, నేను ఆ బిజీలో ఉన్నాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. అయితే మరి మమ్మల్ని స్టేషన్ నుండి విడిపించింది ఇంకెవరై ఉంటారు అని చెప్పి అందరూ కూడా తిరిగి ఇంటికి వచ్చేస్తారు. మరోపక్క విశ్వ జాను గురించి ఆలోచిస్తూ చాలా డల్గా ఉంటాడు. భోజనం కూడా సరిగ్గా చేయకపోవడంతో అప్పుడు విశ్వ తల్లి, ఏంటి నాన్న ఏమైంది, అసలు ఈ మధ్య నువ్వు సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు, ఎందుకు అలా ఉంటున్నావు, ఎవరినైనా ప్రేమించావా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునమ్మా జాను నేను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, కానీ జాను మనసులో నేనున్నానో లేదో తెలియడం లేదు అని చెప్పి విశ్వ అంటూ ఉంటే, ఆలస్యం అమృతం విషయం అని అంటారు కదరా, నువ్వు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నీ మనసులో ఉన్న విషయాన్ని జానుకి చెప్పేసే, లేదంటే అంత మంచి అమ్మాయి చేయి జారిపోతుందని చెప్పి విశ్వ తల్లి చెబుతూ ఉంటుంది. నువ్వు జానుకి నీ ప్రేమ విషయం గురించి చెప్పిన తర్వాత తను కూడా ఒప్పుకుంటే వెంటనే పెళ్లి సంబంధం మాట్లాడేద్దాము, మీ చదువు అయిపోయిన తర్వాత మేమే దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తామని చెప్పి విశ్వ తల్లి అంటూ ఉంటుంది. నిజంగానా అమ్మ, అయితే నాన్నని నువ్వు ఒప్పిస్తావు కదా, రేపే వెళ్ళి జానుతో నా ప్రేమ విషయం చెప్పేస్తాను, వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే విశ్వ కంటే ముందుగా జై జాను వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక జై రావడంతో లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మీతో నేను ఒక విషయం చెప్పాలని వచ్చాను అని చెప్పి జై, మొన్న పోలీసులు మిమ్మల్ని అన్యాయంగా తీసుకువెళ్లారు కదా, అప్పుడు సిఐతో కమిషనర్ గారి చేత చెప్పించి మిమ్మల్ని రిలీజ్ చేయించింది నేనే అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. అయితే మమ్మల్ని విడిపించింది జై గారు అనమాట అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న జాను, జై గారు నిజంగా చాలా మంచివారు, ఆయనను నేను ఎటువంటి హెల్ప్ అడగకపోయినా మా కుటుంబం కోసం చాలా హెల్ప్ చేశారని చెప్పి మనసులో ఆయన ఎంత మంచివారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సార్, మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళామని మీకెలా తెలుసు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో జై, ఏం లేదండి, ఆ రోజు నా కారు అటువైపుగా వెళ్తూ ఉంటే రోడ్డు మీద పోలీస్ జీప్లో పోలీసులు మిమ్మల్ని తీసుకువెళ్ళడం చూశాను. దాంతో అసలు ఏం జరిగిందో ఎంక్వైరీ చేశాను. జరిగిందంతా కూడా తెలుసుకున్నాను. మీరు చాలా ఇన్నోసెంట్ ఫ్యామిలీ అని, పద్ధతైన కుటుంబం అని నాకు తెలుసు. ఆ పోలీసులదే తప్పని తెలుసుకున్న తర్వాత కమిషనర్ గారికి చెప్పి ఆ సీఐకి వార్నింగ్ ఇచ్చాను. దెబ్బగా సీఐ భయపడిపోయి మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టేశాడని చెప్పి జై చెప్పడంతో చాలా thanks బాబు అని చెప్పి లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా అంటూ ఉంటారు. నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాను. ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చిన విషయం ఏంటంటే జానుని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని మీకు చెప్పాను కదా, మీ అభిప్రాయం ఏంటో ఆ రోజు చెప్పలేదు. ఒకసారి మీ అభిప్రాయం కూడా చెప్పేస్తే నేను మా పెద్దవాళ్ళతో మాట్లాడతానని చెప్పి జయ అంటూ ఉంటాడు. తొందరపడాల్సిన అవసరం ఏమీ లేదు, మీరు బాగా ఆలోచించుకున్న తర్వాతే మీ నిర్ణయం చెప్పండి. మిమ్మల్ని నేను రిలీజ్ చేయించానని, హెల్ప్ చేశానని నాకు జానునిచ్చి మీరు పెళ్లి చేయాల్సిన అవసరం లేదు. నా గురించి డీటెయిల్డ్గా తెలుసుకున్న తర్వాతే మీ అమ్మాయిని నాకు ఇవ్వాలో లేదో డిసైడ్ అవ్వండి. అలాగే జాను అభిప్రాయం ఏంటో కూడా తెలుసుకోండి. జానుకి అంగీకారం అయితేనే నేను ఈ పెళ్లి చేసుకుంటాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. మరో పక్క విశ్వ అప్పుడే జాను వాళ్ళ ఇంటికి జానుకి లవ్ ప్రపోజ్ చేయడానికి వస్తూ ఉంటాడు. అలా వచ్చేటప్పుడు ఈరోజు ఎలాగైనా సరే జానుకి నా ప్రేమ విషయం చెప్పాలి, జాను కుటుంబం మొత్తాన్ని కూడా మా ఇంటికి తీసుకువెళ్ళాలి, త్వరగా మా ఇద్దరి ప్రేమ విషయం ఇళ్లల్లో చెప్పాలని చెప్పి విశ్వ అలా వస్తూ ఉండగా జై అలా మాట్లాడుతూ ఉండడం చూసి విశ్వ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇంతలో శ్రీనివాస్, లక్ష్మి ఇద్దరూ కూడా జానుని పిలుస్తారు. అమ్మ జాను, జై గారు నీతో మాట్లాడతారట అని చెప్పి అంటూ ఉంటే జై జానుకి హాయ్ చెప్తూ ఉంటాడు. ఇక జాను కూడా జైకి హాయ్ చెప్తుంది. జాను, నువ్వెవరినైనా ప్రేమిస్తున్నావా అని చెప్పి జై అడుగుతాడు. దాంతో జాను, లేదండి, నా మనసులో ఎవరూ లేరు, నేను ఎవరిని ప్రేమించడం లేదు, మా అమ్మ నాన్న ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకుంటాను అని చెప్పి జాను తన అభిప్రాయాన్ని చెప్పడంతో జై ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
ఇక తన పెంపకాన్ని చూసి లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా గర్వపడుతూ ఉంటారు. ఇక జాను మాటలు విన్న విశ్వ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇన్ని రోజులు జాను మనసులో కూడా నేనున్నానేమోనని, ఏదో ఒక మూలన నా మీద ప్రేమ ఉందేమోనని అనుకున్నాను, కానీ జాను నన్ను ప్రేమించడం లేదా అని చెప్పి విశ్వ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. ఇక లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా జైతో, బాబు మీరు చాలా మంచివారు, మీలాంటి గొప్పింటికి మా అమ్మాయి కోడలుగా వెళ్తుందంటే మాకు అంతకంటే ఏం కావాలి, కాకపోతే మాదొక రిక్వెస్ట్, అదేంటంటే పెద్దమ్మాయికి పెళ్ళి అవ్వకుండా చిన్నమ్మాయికి పెళ్లి చేస్తే బాగోదు, అందుకే తులసికి పెళ్లి జరిగేంత వరకు మీ పెళ్లిని వాయిదా వేద్దామని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో తులసి, అయ్యో నాన్న, నా కోసం వాళ్ళ పెళ్లిని వాయిదా వేయకండి, అనుకున్నట్టుగానే జరిపించండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జై, లేదండి వాళ్ళు చెప్పింది నిజమే, మీరు పెద్దవారు కాబట్టి ముందుగా మీ పెళ్లి జరిగిన తర్వాతే మా పెళ్లి జరగాలి, అప్పుడే నలుగురు నాలుగు విధాలుగా మాట్లాడుకోకుండా ఉంటారు అని చెప్పి, ఇప్పుడు మీ కుటుంబం నా కుటుంబం అయిపోయింది కాబట్టి జాను వాళ్ళ అక్క పెళ్లి బాధ్యత కూడా నేనే తీసుకుంటాను, ఆవిడకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించిన తర్వాత అప్పుడు మా పెళ్లి గురించి ఆలోచిస్తానని చెప్పి జై వస్తానండి అంటూ ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. నిజంగా జై చాలా మంచి అబ్బాయి కదండి, మన జాను అదృష్టం ఇటువంటి వాడు దొరకడం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక జాను సిగ్గుపడిపోతూ ఉంటే అప్పుడు తులసి, జాను నాలాగా నీ జీవితం అస్సలు అవ్వకూడదు, జై లాంటి మంచి అబ్బాయి నీ జీవితంలోకి రావడం నిజంగా నువ్వు చేసుకున్న అదృష్టం అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క ఖుషిని సౌపర్ణిక వాళ్ళ అత్త ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఇక అలా వాతలు పెట్టడంతో ఖుషికి తినడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి తులసి అమ్మకు ఫోన్ చేయాలని చెప్పి ఇక అర్ధరాత్రి పూట ఖుషి ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తుంది. ఇక తనకు ఎక్కడికి వెళ్ళాలో ఎలా వెళ్ళాలో ఏమీ అర్థం కాదు. దాంతో రోడ్డు మీద వెళ్తున్న ఒక అతన్ని ఫోన్ అడిగి, అంకుల్ ఒక్కసారి ఫోన్ చేసుకోవచ్చా అని చెప్పి అతని ఫోన్ తీసుకుని తులసికి ఫోన్ చేస్తుంది. ఇక రాత్రిపూట అన్నోన్ నెంబర్ నుండి ఫోన్ రావడంతో తను ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ నేను ఖుషిని మాట్లాడుతున్నాను, నేను ఇంట్లో నుండి వచ్చేసానమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఎందుకు అలా వచ్చేసావు ఖుషి అని చెప్పి, ఎక్కడున్నావో చెప్పు, నేను ఇప్పుడే అక్కడికి వస్తున్నాను అని చెప్పి తులసి అలా హ్యాండ్ బ్యాగ్ వేసుకుని బయటికి వచ్చేస్తూ ఉంటుంది. అమ్మా నేను ఇప్పుడు ఎక్కడున్నానంటే నా ఎదురుగా ఒక బోర్డు ఉందమ్మా అని చెప్పి తన చుట్టుపక్కల ఉన్న గుర్తుల గురించి తులసికి చెబుతూ ఉంటుంది. ఇక తను చెప్పిన లొకేషన్ ఆధారంగా తులసి అక్కడికి బయలుదేరి వస్తూ ఉంటుంది. పక్కనున్న అంకుల్కి ఫోన్ ఇవ్వమ్మా అని చెప్పి తులసి అనడంతో ఖుషి ఆ వ్యక్తికి ఫోన్ ఇస్తుంది. సార్ ఇప్పుడు పాప ఎక్కడుంది సార్ అని చెప్పి అంటూ ఉంటే, మేము మాదాపూర్ బస్ స్టాప్లో ఉన్నామని చెప్పి అతను అంటూ ఉంటాడు. సార్ నేను వచ్చే వరకు పాపని కాస్త చూస్తూ ఉంటారా అని చెప్పి తులసి అనడంతో, సరే అమ్మా నాకు అర్జెంట్ వర్క్ ఉంది, మీరు ఒక 15 మినిట్స్లో వస్తే నేను అప్పటి వరకు ఇక్కడే ఉంటానని చెప్పి అతను అంటూ ఉంటే, thanks sir, 15 మినిట్స్లో నేను అక్కడికి వచ్చేస్తాను అని చెప్పి తులసి అలా మాదాపూర్ బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇక అలా తులసి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉండగా ఇంతలో కొంతమంది రౌడీలు తులసి వెంట పడుతూ ఉంటే తులసి భయంతో పారిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అటువైపుగా బండి మీద వస్తున్న సిద్ధు తులసిని రౌడీలు వెంటాడటం చూసి ఇక అలా రౌడీలందరినీ కూడా చితక్కొట్టి తులసిని సిద్ధు సేవ్ చేస్తాడు. ఇక రౌడీల నుండి తనను కాపాడిన సిద్ధు మీద తులసికి మంచి ఇంప్రెషన్ ఏర్పడుతుంది. ఇక ఇన్ని రోజులు సిద్ధుని తను అపార్థం చేసుకున్నందుకు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఏంటండి ఈ టైంలో మీరు బయట ఎందుకు తిరుగుతున్నారు, అసలే రోజులు బాలేవని చెప్పి సిద్ధు తులసితో అంటూ ఉంటే నేను అర్జెంటుగా మాదాపూర్ వెళ్ళానండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. రండి నేను డ్రాప్ చేస్తాను అంటూ ఇక సిద్ధు తులసిని తన బైక్ మీద ఎక్కించుకొని ఖుషి దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి తన బైక్ ఎక్కినందుకు సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ, భగవంతుడా నా కోరికను తీరుస్తున్నావా, నాకు నచ్చిన అమ్మాయిని బైక్ మీద కూర్చునేలాగా చేసావా అని చెప్పి ఇక అలా ఆనందపడిపోతూ మీ పేరేంటండి అని చెప్పి అంటూ ఉంటే తులసి అని చెప్పి తను అంటూ ఉంటుంది. తులసి సిద్ధు మా ఇద్దరి పేర్లు ఎంత బాగా మ్యాచ్ అయ్యాయో అని చెప్పి సిద్ధు ఆనందపడిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.